స్టార్ట్ చేసుకుందాము. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాము. పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు దేవా, స్తుతి స్తోత్రములు తండ్రి. ఉదయం నుంచి ఇప్పటి వరకు మనకు ఖర్చు కావడం తండ్రి, తండ్రి అని పిలిచినందుకు మంచి జ్ఞానాన్ని శక్తిని దయచేయమని వందనాలు తండ్రి. తండ్రి దుష్టుడి నుంచి దురాశను దూరపరచమని కోరుకుంటున్నాం తండ్రి. నాయన ప్రభు, ఇప్పుడు తండ్రి చెబుతున్న సబ్జెక్ట్ తండ్రి నాకు గుర్తుండి తండ్రి, ఆ సబ్జెక్టులో ఎటువంటి తడబడ పడకుండా, అలాగే తను చెబుతున్న నాకు ఎటువంటి సహాయం చేయమని కోరుకుంటూ, దుష్టుడి నుంచి దురాశను దూరపరచమని కోరుకుంటూ, అలాగే తను మీ బిడ్డగా మమ్మల్ని అందరూ వాడుకోమని కోరుకుంటూ, ఎవరికైతే ఈ మెసేజ్ వెళ్తుందో వాళ్ళందరినీ కూడా కాచి కాపాడమని కోరుకుంటూ మా ప్రభు రక్షకుడిని యేసుక్రీస్తు అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్ ప్రభు, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేను దేవుడి దయవల్ల బాగానే ఉన్నాను. ప్రియమైన వాళ్ళారా, మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా ఎపిసోడ్ వన్లో ఏమని, యేసుక్రీస్తు వారు దేవుడా కాదా అని. అయితే మనకి ఎపిసోడ్ వన్ చూడని వారు ఉంటే కనుక దయచేసి చూడండి, ఛానల్లో ఉంది, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంది, యూట్యూబ్లో కూడా ఉంది. అయితే ఎపిసోడ్ వన్ చూసిన వారు మాత్రమే టూ చూడండి, లేకపోతే మీకు అది అర్థం కానే కాదు. కాబట్టి ప్రియమైన వాళ్ళు ఎపిసోడ్ వన్ చూసిందా టూకి రండి. ఇప్పుడు ఇది ఎపిసోడ్ టూ చెప్పుకుందాం. ఓకే, ఇంతకుముందు యేసుక్రీస్తు వారు దేవుడు అని చెప్పడానికి నేను దాదాపుగా ఐదారు వచనాలు చెప్పాను. ఇప్పుడు మిగిలిన చెప్పుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము. మీ దగ్గర బైబిల్ ఉంటే బైబిల్ తీయండి, లేదా మీ మొబైల్ ఫోన్లో బైబిల్ యాప్ ఉంటే బైబిల్ ఓపెన్ యాప్ను ఓపెన్ చేయండి. ఓకే, యోహాను సువార్త మొదటి అధ్యాయము అందరూ తీసాక యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగో వచనము. ఓకే, అంటే John chapter number one fourteen sentence దయచేసి తీయండి. ఆ వాక్యము శరీర సంబంధమై కృపాసత్య సంపూర్ణం మన మధ్య నివసించు తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని. మొదట్లో అక్కడ వన్ గీసిన అక్కడ పుట్టినట్లు ఏముంది? అద్వితీయ కుమారుని అనగానే లేక జనకైత పుత్రుని అంటే ఏకైక పుత్రుడిని, ఏకైక కొడుకుని, కుమారుడు మహిమ వల్ల మనకు మనము ఆయన మహిమను కనుగొంటమే. అంటే యేసుక్రీస్తు వారు ఇక్కడ చెబుతున్నాడు, ఇక్కడ యోహాను సువార్తలోని చెబుతున్నారు. ఎవరంటే యోహానుగా చెబుతున్నారు ఏమని, దేవుడు అద్వితీయ కుమారుడి వల్ల మనము ఆ దేవుని మహిమ కనుక్కున్నామంట. ఎలా తెలుసుకున్నామంటే అది ఎవరి ద్వారా తెలుసుకున్నాం మనం? యేసుక్రీస్తు ద్వారా తెలుసుకున్నామని ఇక్కడ క్లియర్గా చెబుతుంది. అందుకే ఆ వాక్యమే దేవుడైన సమస్త ఆయన మూలంగా కలిగాను, కలిగి ఉన్నది లేకుండా కలగలేదు. ఆ వ్యక్తి ఎవరు? యేసు ప్రభు గారే. అంటే యేసు ప్రభు గారిని తెలుసుకోవడానికి, అంటే తండ్రి అయిన దేవుని ఎలా తెలుసుకోవడానికి యేసు ప్రభు గారిని చూపిస్తున్నాడు ఇక్కడ యోహాను సువార్త రాసిన వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరంటే యోహాను గారు. ఇక్కడ చెబుతున్నాడు ఇక్కడ ఏమని, తండ్రి ఆ వాక్యము శరీర సంపూర్ణ కృపా సత్యము. శరీర సంపూర్ణకి ఎవరైతే మన దగ్గరికి చెప్పండి సరే, శరీరంగా వచ్చింది ఎవరు? యెహోవా దేవుడా? యేసు ప్రభు వచ్చాడా? యేసు ప్రభు గారు వచ్చాడు మనకి శరీరకంగానా? అంటే శరీర సంపూర్ణంగా బతికింది ఎవరు? శరీరధారిగా వచ్చిన వాడు ఈ వ్యక్తి ఎవరు? యేసుప్రభువే కదా. అంటే యేసుప్రభు కూడా ఇక్కడ ఏం చెబుతున్నారంటే యేసుప్రభు ద్వారా మనకి దేవుడు ఎవరో తెలిసింది కాబట్టి యేసుప్రభు మనకి ఏమవుతారు? దేవుడే అవుతాడు. అంటే దైవ కుమారుడు దేవుడు అవుతాడు కదా. ఇప్పుడు దేవుడు కుమారుడు దేవుడే అవుతాడు లెక్క. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? దేవుడు ఎలా ఉంటాడని చూపించాడు. ఇంకా పైకి వెళ్ళి చదువుకుందాం, మీకు ఇంకా కావాలంటే కనుక ఎనిమిదో వచనము, అదే యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఏముంది? అతడు ఆ వెలుగుని అతడు ఆ వెలుగై ఉండి లేదు, కానీ ఆ వెలుగును గురించి సాక్ష్యం ఇచ్చుటకు అతడు వచ్చాను. ఎవరు? అతడు వెలుగేనంటే ఏ వెలుగు గురించి చెబుతున్నా? ఆ వెలుగు గురించి ఒక వ్యక్తి చెప్పాడంట. ఎవరు ఆ వ్యక్తి? ఆ వ్యక్తి అంటే ఎవరంటే బాప్తిస్మిచ్చు యోహాను గారు అన్నారా? యోహాను, అతని పేరు యోహాను ఉంది ముందున. ఆ యోహాను ఎవరో? బాప్తిస్మిచ్చు యోహాను. ఏం చెబుతున్నాడంటే, నేను ఈ లోకానికి వెలుగు కాదు, కానీ నాకంటే ఒక వెలుగు వస్తుంది, అది నా వెనక వస్తుంది. ఆ వెలుగు ఎవరంటే నిజమైన వెలుగు ఉండేను, అది లోకమునకు వచ్చిన ప్రతి మనుషునికి వెలిగించున్నది. ఆ లోకం వచ్చిన వెలుగు ఎవరు? అందుకే చెప్పాడు దేవుడు ఆత్మ గనక అని చెప్పాడు. అందుకే యోహాను సువార్త, అదే యోహాను సువార్త ఏం చెప్పాడు? నాలుగో అధ్యాయంలోనే దేవుడు ఆత్మ అని చెప్పాడు. యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగులో ఆత్మ అని చెప్పాడు. ఆత్మ అంటే ఏంటి? వెలిగించే దీపం అది. దానికి శరీరం ఉండదు, ఎటువంటి అంటే డెడ్ బాడీస్ ఏమి బాడీస్ ఏమి ఉండవు. ఆయన ఒక వెలుగు అది. ఆ వెలుగు ఏమైందంటే నిజమైన అది మనుషులు వెలిగించిన ఆయన లోకంలో ఉంటాను. లోకం ఆయన మూలంగా కలిగాను. లోకం ఆయన ఎవరి మూలంగా కలిగిందంటే యేసుప్రభు మూలంగా కలిగాను. ఆ లోకము తెలుసుకోలేదు, కానీ అది లోకం తెలుసుకోలేకపోయింది. అవును, మనం తెలుసుకోలేకపోతున్నాం. అవును, లోకం మొత్తం ఎవరి వల్ల కలిగింది? మనం ఎవరి వల్ల పుట్టాం? మన ప్రభు వలన పుట్టాం మనం. అర్థమవుతుందా? ప్రభు వల్ల పుట్టామంటే ఏంటంటారా? ఎవరైతే బాప్తిసం పొందుకున్నాడో వాడు దేవుడు అది ప్రభు ద్వారా పుట్టినట్లు లెక్క, అంటే వాడు దేవుడు కుమారుడు అయినట్లు లెక్క. శరీర ప్రకారంగా దేవుడు కుమారుడే అవుతాం, ఆత్మీయ ప్రకారంగా దేవుడు కుమారులు అవుతాం. కానీ దేవుడు కుమారులుగా చెప్పాలంటే అంటే బాప్తిసం పొందిన కూడా అవుతారు. కాబట్టి తెలిసి మీకు తెలిసినాడు అనుకుంటున్నాను ఇక్కడ. నెక్స్ట్ ఇంకా కిందకి వెళ్దాం. ఎవరైనా ఏంటి అదే యోహాను సువార్త ఒకటే అధ్యాయం పద్దెనిమిది వచనంలోనే ఏముంది? ఎవడైనాను ఎప్పుడైనా దేవుని చూడలేదు. అర్థమవుతుంది? ఎవడైనా ఎప్పుడైనా దేవుని చూడలేదు. తండ్రి రొమ్మున ఆనుకున్న అద్వితీయ కుమారుడే. అద్వితీయ కుమారుడు అంటే పుట్టినట్లు ఏమనుంది? లేక జగత్తే కుమారుడు అంటే ఒక్కగానొక కొడుకు, ఆయనను బయలుపరిచాను. అంటే తండ్రి అయిన దేవుడు కుమారుడు ద్వారా మనం ఏమని తెలుసుకున్నాము? దేవుడు కుమారుడు ద్వారా దేవుని తెలుసుకున్నాం. ఆ దేవుడు కుమారుడు ఎవడో? యేసుప్రభు. అంటే యేసుప్రభు ఇక్కడ ఏం చెబుతున్నాడంటే దేవుడు తెలుసు అంటే దేవుడు ఎలా ఉంటాడు, ఆయన రూపం ఏంటి, ఆయన క్యారెక్టర్ ఏంటి, ఆయన బిహేవియర్ ఏంటి, ఆయన పని ఏంటి అనేది ఒక యేసుప్రభు ద్వారా ఉంది. కాబట్టి మనం యేసుప్రభుని దేవుడు అనడం తప్పే లేదు. అవును, తప్పు లేదు. కాబట్టి యేసుప్రభు కూడా మన దేవుడు. ఎందుకంటే దేవుడు ఎలా ఉంటాడు అని చెప్పాడు. అందుకే ఇదే యోహాను సువార్తలో పద్నాలుగు అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. ఏమని శిష్యులు అడుగుతారు. ఇంకోండి ఇక్కడ ఏమనంటే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము వింటున్నారా? యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఐదో వచనం. అందుకు తోమా, ప్రభువా ఎక్కడికి వెళుచున్నావో మాకు తెలియదే అని అడిగారు. ప్రభువా మీరు ఎక్కడికి వెళ్ళిపోతున్నారో నాకు తెలియదు అంటే కనుక తోమా చెప్పారు. అప్పుడు ప్రభు అంటున్నాడు ఏమని, మీరు వెళ్ళి ఆ మార్గం అసలు తండ్రి యొద్దకు రాడు. అర్థమవుతుంది. అంటే దేవుడు తెలుసుకోవడానికి ఇక్కడ చెబుతుంది అంటే యేసుప్రభు దేవుడు అని క్లియర్గా చెబుతుంది. అంటే దేవుడిని చూడాలంటే ఎవరిని చూడాలి? యేసుప్రభు ద్వారానే అవుతుంది. మన ఈ మధ్యన ఒకడు అన్నానులేండి, యేసుప్రభు కాదు అన్నాడు. మరి మరి యేసుప్రభు దేవుడు కాకపోతే మరి క్రైస్తవుడికి ఎలాగొచ్చు మరి చెప్పండి ఒకసారి. క్రైస్తవుడు ఎలాగయ్యాడు మరి? అంటే అది ఫేకే కదా. అర్థమవుతుంది మీకు? అర్థమవుతుంది ప్రియమైన కదా. ఇప్పుడు మనం మన తల్లిదండ్రులకు పుట్టామంటే ప్రూఫ్ ఏంటి? పోలికలు ఉంటాయి, బ్లడ్ డిఎన్ఏ టెస్ట్ ఉంటుంది. అలాగే క్రైస్తవులుగా అయ్యామంటే కారణం ఎవరు నమ్మాలి? ప్రభుని నమ్మాలి. అది చెప్పలేకపోతున్నారే. అంటే వాళ్ళు ప్రభు దేవుడు కాదంటే దొంగ లెక్క. అందుకని ఎవరైనా సరే కుమారుని అంగీకరిస్తేనే తండ్రిని అంగీకరించినట్టు, కుమారుని అంగీకరించకపోతే తండ్రిని అంగీకరించినట్లు అయినట్టు అని ప్రభువే చెప్పాడు. కాబట్టి చూడండి ఇక్కడ ఏమని, అప్పుడు కిందకు వస్తే ఎనిమిదో వచనంలో ఏముంది తెలుసా? ఎనిమిదో వచనంలోనే, క్షమించండి, ఏడో వచనం చదవను కిందాక, మీరు నన్ను ఎరుగి ఉంటే నా తండ్రిని ఎరుగుదురు. అర్థమైందా? మీరు నన్ను నమ్మితే తండ్రిని నమ్ముతారు. అంటే మీరు నన్ను తెలుసుకుంటే మీరు తండ్రిని తెలుసుకుంటారు. అంటే దేవుని తెలుసుకుంటారు. అంటే ప్రభువుని తెలియకుండా మన తండ్రిని నమ్మితే తండ్రిని నమ్మడు అంటే నమ్మడు. అవును, దేవుడు చూడడు. ఎందుకంటే నన్ను ఎరుగు ఎరిగి నన్ను ఎరుగు అంటే నా తండ్రి ఎరుగుదురు. ఇప్పటి నుండి మీరే ఎరుగ మీరు ఎవ్వరూ ఎరుగుదురు, ఆయన చూచి ఉన్నారని చెప్పాను. అంటే ఏంటి? మీరు ఎప్పటికీ నన్ను నమ్మలేదు కాబట్టి మీ ప్రభు అంటే దేవుణ్ణి నమ్మలేదు. అంటే ప్రభుని నమ్మకపోతే దేవుణ్ణి నమ్మనట్లు లెక్క. అర్థమవుతుంది ప్రియమైన వారలారా? ఈ విషయం అతను తెలియకుండా నెక్స్ట్ ఇంకా కిందకి వెళ్దాం. అప్పుడు కిందకి ఎనిమిదో వచ్చిన ఫిలిప్పు, ప్రభువా తండ్రి మాకు కనపరచమని మాకు అంతే చాలు అంతే చెప్పాను. ప్రభువా నాకు ఇది చెప్పావు కదా, మాకు ఇవన్నీ వద్దు, మాకు దేవుడు ఎలాగుంటో చూపించని అడిగాడు అంత ముఖం మీద. ఆ ప్రభు ఏం చెప్పాడు తెలుసా? యేసు ఫిలిప్పు, నేను ఎంతకాలం మీ మధ్యనే ఉన్నానే ఉండను, నేను ఎంతకాలం మీ మధ్యనే ఉండను, నన్ను నువ్వు నన్ను ఎరుగవా అని అడిగాడు. నేను ఎంతకాలం మీతోనే ఉన్నాను, నన్ను ఎరుగవా అని అడిగాడు. అదేంటి ఆ కింద చదువు ఒకసారి, నన్ను చూసిన ప్రతి వాడు తండ్రిని చూచి ఉన్నాడు. అంటే దేవుడు ఎలాగుంటాడంటే యేసు ప్రభులోనే దేవుడు ఉన్నాడంటే మీరంటే మీరు అర్థం చేస్తారా? అర్థమైపోయింది క్లియర్గా ఇక్కడ. కనుక తండ్రి మాకు కనపరచమని ఎలా చెబుతున్నావు అంటే యేసు ప్రభుని చూస్తే దేవుని చూడవసరం లేదు, అంతే same print, same to same print అంతేనండి. యేసు ప్రభుని చూస్తారు, దేవుడు చూసారు లెక్క, అంతే ప్రింట్ అలా అయిపోయింది అంతే. అంటే ఏంటి, దేవుడు ఎలా ఉంటాడు, ఆయన హైటు, వెయిట్, కలర్, పర్సనాలిటీ, ఆయన క్యారెక్టర్, బిహేవియర్, ఆయన అంటే ఏమంటారు టాలెంట్ని మొత్తం మీకు తెలిసిపోతుంది క్లియర్గానే. అంటే యేసుప్రభుని చూస్తే దేవుని చూసేట్లు లెక్క. మరి చాలామంది దేవుని చూస్తే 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 అంటున్నారే, మీలో ఎవరైనా ప్రభుని చూసారు చెప్పండి ఒకసారి? దేవుని చూస్తాను అది బైబిల్ చెప్తుంది ఏమని చేస్తారు, యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఏడో వచ్చిన ప్రకారంగా ఎవరైనా సరే మనిషిని, ఏ మనిషి అయినా సరే దేవుని చూడలేదని స్వరూపం వెళ్ళలేదంట. మరి బైబిల్ చెబుతుంది. మరి మీరు దేవుని ఎలా చూసారు చెప్పండి ఒకసారి? దేవుణ్ణి ఎవరు చూడలేదు, కానీ మనం ఎలా చూసామంటారు అనుకుంటారు కదా, వాక్యాన్ని విన్నాం మనం. అందుకే అదే పౌలుగా చెప్తారు ఏ మాట, ఒకసారి మీకు అందరూ తెలిసిన మాట, అది ఏంటో తెలుసా? రోమపత్రికలో ఉంటుంది మాట. ఏమనంటే వినుట వలన విశ్వాసం కలిగినందుకు మాట, మీ అందరూ చదివే ఉంటారు మాట. దొరికింది చూడండి ఒకసారి. రోమపత్రిక పదో అధ్యాయము పదిహేడవ వచనము, కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గురించి మాట వలన కలిగెను. అంటే మన ఈ వాక్యంలో దేవుని చూసాం, అంటే దేవుని మాట మనం విన్నాము. అవును, ఆయనే చెప్పాడు, గొర్రెలు తన స్వరం అంట, నా గొర్రెలు నా స్వరం వింటాయని ఆయనే స్వయంగా చెప్పాడు. మీకు అర్థమైన ప్రియమైన వాళ్ళారా? అవును, మనం దేవుని వాక్యం స్వరం విన్నాం, ఆ వాక్య స్వరం విన్నాం కాబట్టి ఆయన చూసాం. అంతేకాని దేవుని డైరెక్ట్గా చూడలేదు, మన వాక్యంలో దేవుని చూసాం మనం. మరి దేవుని చూడాలంటే ఎవరిని చూడాలి? ఫస్ట్ యేసుప్రభుని చూడాలి. అంటే యేసుప్రభుని ఎవరైనా నమ్మాలి? దేవుళ్ళ నమ్మాలి, అతన్ని దేవుడు నమ్మాలి. అందుకే చెప్పాడు, నమ్మి బాప్తిసం పొందినవాడే అన్నాడు. నమ్మి బాప్తిసం పొందినవాడే. అర్థమైంది మీకు? అంటే ప్రభువుని దేవుడిగా నమ్మి బాప్తిసం పొందాలి. అర్థమైంది ప్రియమైన వాళ్ళారా? ఇక్కడ క్లియర్గా చెప్పబడింది ఇక్కడ. అంటే తండ్రిని చూస్తే, అది యేసుప్రభుని చూస్తే దేవుని చూసినట్టే. ఈ విషయం చాలామందికి తెలియదు, ఇప్పటికి తెలుసుకోలేకపోతున్నారు. చాలా బాధగా ఉంది. కాబట్టి ఇంకా చూడండి ఇక్కడ మరి పదో వచనం, తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నువ్వు నమ్ముటలేదా? అంటే తండ్రి యొద్ద నేను, తండ్రి దగ్గర నేను, నా దగ్గర తండ్రి ఉన్నాము అని మీరు నమ్ముటలేదా? అంటే ఏంటి? తండ్రి దగ్గర నేనున్నాను, నా దగ్గర తండ్రి ఉన్నాడు. అంటే తండ్రిలో నేనున్నాను, తండ్రి నాలో ఉన్నాడు. అంటే దేవుని దైవత్వంలో యేసుప్రభు, అంటే దేవుని యొక్క తత్వం, దేవుని యొక్క మనసు యేసుప్రభులో ఉంది. అంటే యేసుప్రభు కూడా దేవుడే అని ఇక్కడ క్లియర్గా చెబుతుంది. ఇది చాలా మందికి అర్థం కాక కొంచెం తప్పుగా అనుకుంటారు. ఒకసారి అదే అక్కడ ఏం చెప్పబడింది అన్న మాట, అక్కడ అక్కడ ఇండైరెక్ట్ స్పీచ్ యూజ్ చేసి, అక్కడ ఇండైరెక్ట్ స్పీచ్ అక్కడ యూజ్ చేసి చెప్పారు. అక్కడ మీకు వాయిస్ నాన్ వాయిస్ తెలుసు కదా మీకు, అలాగే డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ తెలుసు కదా మీకు. అందులో ఇంగ్లీష్లో మీరు చదువుతారు, ఇంగ్లీష్ గ్రామర్ మీరు చదివే ఉంటారు. అది చెప్పాడు అక్కడ. ఇక్కడ ఇండైరెక్ట్ స్పీచ్ అంటే ఆయన దేవుడు అని ఇండైరెక్ట్గా చెప్పాడు అక్కడ ఆయన. మనమేమో అర్థం చేసుకోలేకపోతాం దీన్ని. నెక్స్ట్ ఇంకో రిఫరెన్స్కి వెళ్దాం. ఏ రెఫరెన్స్ అంటే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, కాగా మీ పాపములుండి మీ చనిపోతురని మీతో చెప్పుతని, కాగా మీ పాపముల నుండి మీ చనిపోతే మీ చెప్పుతని, నేను ఆయనను మీ విశ్వాసించిన యెడల మీరు పాపముల నుండి చనిపోతారని వారితో చెప్పాను. అంటే ఏంటి? మీరు పాపం నుండి చనిపోయారు, ఆయన విశ్వాసం ఉంచిన ఉంచిన యెడల మీరు పాపముల నుండి చనిపోతారని వారితో చెప్పారు. అంటే ఎవరిని విశ్వాసం ఉంచాలి మనం? అంటే మీరు పాపముల నుండి చనిపోయారు, మీరు ఆయన నమ్మలేదు, చనిపోయారు. ఎవరు నమ్మాలి మరి ఇక్కడ పాపముల నుండి అంటే కనుక? కాబట్టి కింద అడుగుతున్నారు చూడండి ఇక్కడ, కాబట్టి వారు నువ్వెవరు అని ఆయన అడగగా యేసు వారితో, మొదట నుండి నేను మీతో ఎవరైనా చెప్పినట్టు వాడినే. అంటే మొదటి నుంచి మీతో చెబుతున్నాను కదా నేను ఎవడు అని. నేను ఆయన మిమ్మల్ని గురించి చెప్పుటకు తీర్పు తీర్చుటకు చాలా సంగతులు నాకు కలువు, కానీ ఆయన పంపినవాడు సత్యవంతుడు. అథవా నన్ను పంపినవాడు సత్యవంతుడు, నేను ఆయన యందు విన్న సంగతి లోకంలో బోధించుచున్నానని చెప్పాను. అంటే ఇక్కడ ఏం చెప్తుందంటే, ఇక్కడ ఎవరిని యందు నమ్మాలి చెప్తున్నారు ఇక్కడ అంటే, పాపం నుండి చనిపోయాము. ఆ చనిపోయిన వ్యక్తి ఏంటి, క్షమించండి, నాకు ఏం చెప్తానంటే పాపం నుంచి చనిపోయారు, మీరు ఆయన విశ్వసించలేదు. మరి మరి ఎవరు మరి పాపం నుంచి చనిపోయారు? మనమే చనిపోయారు. మరి ఎవరిని విశ్వసించలేదు? మరి ప్రభువుని విశ్వసించలేదు. అంటే ప్రభువుని మనం నమ్మలేదు. కాబట్టి ఇక్కడ తెలిసిపోతుంది, యేసుప్రభు గారు దేవుడిగా నమ్మితేనే కానీ పాపం నుండి ప్ర మోక్షం రాదు. అంటే పాపం నుండి ప్రాయశ్చిత్తం మనకి దొరకదు. కాబట్టి మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం చూడండి ఒకసారి. హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం. మీకు కొంత చెప్పి ఆపుతున్నాను, మళ్ళీ మిగిలిన తర్వాత చెప్పుకుందాం. హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనము ఇది చూడండి. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలగా చేసుకుని అన్నాడు. తన దూతల చేత చెప్పుచున్నాడు, కానీ తన కుమారుని గూర్చి దేవా నీ సింహాసనం నిరంతరం నిలిచి నీ రాజదండం నా దండము. అదొక అంటే ఏంటో కుమారుడి గురించి ఇక దేవుడు చెబుతున్నాడు. ఏమని? దేవుడు అంటే తన దూతలని ఏం చేశాడు అంటే అగ్ని జ్వాలలుగా చేశాడు, అలా వాయువులుగా చేశాడు. కానీ కుమారుని ఏం చేశాడు? దేవా అన్నాడు. కొడుకుని దేవుడిని పిలిచాడు. దేవుడు అంటే సార్ దేవుడు తన కొడుకుని దేవుడు అని పిలిచాడు. అంటే ఇప్పుడు మనం అంటాం కదా, ఇప్పుడు ఒక ఒక తండ్రి ఉంటారు కదా, ఇప్పుడు ఒక స్కూల్ ఉందండి ప్రియమైన వాళ్ళ, స్కూల్లో టీచర్ ఉంటారు ప్రియమైన వాళ్ళ, టీచర్ లెసన్ చెప్తాడు. అయితే ఎవరైతే లెసన్ బాగా విని నేర్చుకుంటాడు అనుకో, వెల్ డన్ my boy అంటాం కదా, ఆ తర్వాత వెల్ డన్ my boy అని అంటాం కదా, అంటే టాపర్ అని చెప్తాం కదా మనం, శబాష్రా బిడ్డ అంటాం కదా. అలాగే యేసుప్రభు గారు ఏం చేశారంటే తండ్రికి ఇష్టమైన కార్యం నెరవేర్చేశాడు. కాబట్టి ఆ దేవుడు యేసుప్రభు గారిని ఏమని, అదే దేవుడు యేసుప్రభు గారిని ఏమని పిలిచాడు? దేవా అన్నాడు ఏకంగా. అంటే దేవా అంటే యేసుప్రభు దేవుడు దేవుడు అన్నాడా? అవును దేవుడే అన్నాడు. అంటే శబాష్ నా బేట అని అర్థం. అంటే దేవుడే అని పిలిచి అంటే నీ నీ సింహాసనం నిరంతరం నిలిచినంటే నీ సింహాసనం నిరంతరం నిలిచిపోతుంది. మరి నీ రాజదండము న్యాయార్థమైనది. అంటే నువ్వు చెప్పిన మాటలన్నీ ఎలా ఉన్నాయి అంటే న్యాయంగా ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయి కింద చదువుతాం. నువ్వు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని దూషించితివి. అందుచేత దేవుడు నీ నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనందం తైలాభిషేకంతో ఆనంద తైలముతో అభిషేకించను. అర్థమవుతుందా ప్రియమైన వాళ్ళారా? అంటే దేవుడు ఆయన ఏం చేశాడు? ఆనంద తైలాభిషేకంతో ఆయన అభిషేకించాడు. అంటే ఏంటి? దేవుని సింహాసనంలో కూర్చోబెట్టుకున్నాడు ఆయన్ని. అర్థమవుతుందా? దేవుని సింహాసనంలో కూర్చున్నాడు అంటే సింహాసనం ఆసీనుడు అయ్యాడు, అంటే రాజు అయిపోయాడు ఆయన. అంటే దీన్ని బట్టి ఏమర్థమైపోతుంది? రాజు అయిపోతే మనకి లెక్క ఏంటి అర్థం? దేవుడు అయిపోయిన లెక్క మనకి అంతే కదా. ఆయన సింహాసనం ఎక్కేశాడు, కూర్చుని పోయాడు, తైలాభిషేకం పొందాడు, కిరీటం పొందుకున్నాడు. మళ్ళీ ఆయన ఏం చేశాడంటే నీతిని ప్రేమించాడు, నీతిని ప్రేమించి దుర్నీతిని వదిలేశాడు. అందుకే ఏమైపోయాడు ఆయన? దేవుడు అయిపోయాడు. అంటే ఈ మాటలు బట్టి మీకు ఏమర్థమైంది? యేసుప్రభు దేవుడని క్లియర్గా ఈ వచనాలు చెప్పేశాయి. కాదు అనేవాడు ఎవరు ఉండడం కూడా దొంగ అర్థమైపోయింది. ఎందుకంటే కాదు అంటే ఆడు క్రైస్తవుడే కాదు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడితో ఇది ముగుస్తున్న ప్రియమైన వాళ్ళారా, కాబట్టి నేను సెలవు తీసుకుంటున్నాను. మిగిలిన ఎపిసోడ్ తీ త్వరలో తీస్తున్నాను. ఎపిసోడ్ టూ కంప్లీట్ చేశాను. చక్కటి అవకాశం ఇచ్చిన మీకు దేవుడికి కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much. ప్రార్థన చేసుకుని కళ్ళు మూసుకుని క్లోజ్ చేసుకుందాం. పరలోకముందు మా తండ్రి, నీకు వందనాలు తండ్రి. స్తుతి స్తోత్రములు దేవా, ఉదయం నుంచి ఇప్పటి వరకు మంచి ఖర్చు కావాలని కోరుకున్న నీకు వందనాలు తండ్రి. తండ్రి నాయన ప్రభు, ఇప్పుడు తండ్రి చక్కటి వాక్యం మాకు అందించావు తండ్రి. ఎపిసోడ్ టూ తండ్రి ముగించుకున్నాను తండ్రి. నాయన ప్రభు, దుష్టుడి స్టవ్ నుంచి మాకు తీసేసావు తండ్రి. దుష్టుడి నుంచి దూరం మాకు డిస్టర్బెన్స్ లేకుండా ఆపినందుకు తండ్రి అని కోరుకుంటున్నాం తండ్రి. అలాగే తండ్రి ఈ వాక్యం చెప్పాను తండ్రి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి తండ్రి వాళ్ళ మనోన్నత తెరిచాను తండ్రి. మీ కుమారుడిని అంగీకరించట్లేదు తండ్రి. చాలామంది తండ్రి అంగీకరిస్తున్నామని చెబుతున్నారు కానీ దొంగ ముసుగులు ఉన్నారు తండ్రి. వాళ్ళు క్రైస్తవులు అయిపోతున్నారు తండ్రి. కానీ క్రైస్తవులు ఎలాగయ్యావా అంటే కనుక ఎవరు సమాధానం చెప్పలేకపోతున్నారు తండ్రి. తండ్రి అపవాది కూడా వస్తున్నాడు తండ్రి. వాడిని ఎదిరించే శక్తిని మాకు ఇవ్వండి తండ్రి. తండ్రి దుష్టులను దురాశ దురపరచ దూరపరచమని తండ్రి కోరుకుంటూ, అలాగే తండ్రి మమ్మల్ని ప్రార్థించమని ఎంతమంది అడిగారు తండ్రి. వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళ ప్రాబ్లమ్స్ నుంచి వాళ్ళకి విడు- విడుదల కలగజేయని కోరుకుంటున్నాం తండ్రి. అలాగే తండ్రి మా అమ్మని మా నాన్న కొడు- మా అమ్మని మా నాన్నని అందరినీ మా కుటుంబంలో ప్రతి ఒక్కరిని తండ్రి పేరు పైన దీవించమని కోరుకుంటూ, అలాగే తండ్రి నా సహోదరుల నిమిత్తం తండ్రి అడుగుతున్నాను తండ్రి. వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళ ప్రాబ్లం నుంచి వాళ్ళకి విడుదల కలగజేయండి తండ్రి. ఆరోగ్యం విషయంలో కానీ, బిజినెస్ విషయంలో కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఏ ప్రాబ్లం ఉన్నా సరే తండ్రి వాళ్ళకి సహాయం చేయండి తండ్రి కోరుకుంటున్నాం తండ్రి. ఘనత మహిమ మీరే పొందని కోరుకుంటూ, అలాగే తండ్రి మా ఆత్మీయ తండ్రిని, అలాగే తండ్రి సంఘ కాపరిని, పెద్దల్ని, ఆ సంఘంలోని ప్రతి ఒక్కరిని తండ్రి పేరు పేరున దీవించమని కోరుకుంటూ, మీకే ఘనత మహిమ పొందుకోమని కోరుకుంటూ మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు బడి అడిగి వేడుకుంటున్నాం. ఆమేన్ ప్రభు, ఆమేన్. ప్రియమైన వాళ్ళు ఇంకా వెళ్తున్నాను, బాయ్, మళ్ళీ కలుద్దాం.